కదా ఓకే,
లిలింగ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం. మంచి ఐటమ్ ఉన్నాయి. సమ్మర్ ఉన్నాయి, సమ్మర్లోని
మీకు చూడొచ్చు శారీ కూడా six thirty cut ఉంటుంది కదా సార్.
six thirty cut కంపల్సరీ వస్తుంది.
టజల్స్ ఉంటుంది.
కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. మంచి
డిఫ్ శారీ అంతా కూడా వీవింగ్ బుట్టా వస్తుంది అనమాట, విత్ బిగ్ బార్డర్తో. చూడండి టజల్స్ కానీ శారీ అంతా కూడా వర్క్ వస్తుంది. అంటే సిరోస్ లెనిన్ మీదనే డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్
శారీ అంతా కూడా ఇది వర్క్ అండి, వెయిట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్.
చాలా ప్యూర్ వెయిట్లెస్ బట్ట పైన ఉన్నాయి. ఇది లైట్ వెయిట్ మీద total foil work the item ఉన్నాయి.
అసలు చూడండి, ఇది మనకి రిచ్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, ఫాయిల్ ప్రింట్. శారీ అంతా మీకు జిగ్జాగ్ స్టైల్, ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్. అవును,
ప్యూర్ పట్టు కాన్సెప్ట్ the item ఉన్నాయి. ఇది ప్యూర్ కంచీపురం పట్టు ఉన్నాయి. ఇది
శారీ అంతా కూడా మీకు జరీ వీవింగ్ తో పాటు డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుంది.
Five thirty cut.
Okay sir,
Rate B తక్కువ నుంచి తక్కువ ఉన్నాయి మేడం. టెన్ పట్టి కాటన్ ఉన్నాయి.
ten పట్టి శారీస్.
టెన్ పట్టి అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి.
హలో అండి, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మంచి మంచి కలెక్షన్స్ దొరికే మీకు షాప్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్ అయితే మదీనాలో లొకేట్ అయి ఉంటుంది. అది కూడా God Gift Market లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే షాప్ ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. మనకి షాప్ నేమ్ కూడా వచ్చేసరికి ABBUBAKER TEXTILES అనమాట. షాప్ కూడా చాలా oldest shop, trusted shop. And ఏంటంటే మన ఛానల్లో ఈ షాప్ నుంచి ఫస్ట్ వీడియో చేస్తున్నారు కాబట్టి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, ఐరన్ బాక్స్ అయితే గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నారండి. Minimum ten thousand rupees billing పైన. ఇక్కడ మీకు గిఫ్ట్ వద్దనుకుంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ కూడా బిల్ చేసుకోవచ్చు, కానీ గిఫ్ట్ కావాలంటే మాత్రం టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కాటన్ శారీస్ ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, fancy sarees, georgette, catalogues, semi పట్టు, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ కూడా ఉంటుంది. కాకపోతే ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి. మీకు వీడియోలో ఎగ్జాక్ట్ గా ఏదే ప్రైజెస్ మేము అనేది రివీల్ చేస్తామో అదే ప్రైజెస్ ఉంటాయి ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ. ఏంటంటే కొత్త షాప్ కదా, చాలా మంది ట్రస్ట్ చేయడానికి అయితే మీరు ట్రస్ట్ చేయొచ్చా లేదా అని డౌట్స్ ఉంటుంది. అట్లాంటి డౌట్స్ ఏం అవసరం లేదండి. మీకు ఏదైనా డౌట్స్ ఉందంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు విజిట్ చేసినా కూడా మీకు ఇక్కడ అర్థమైపోతుంది ఎలాంటి కలెక్షన్స్, క్వాలిటీ, రేట్లు ఉన్నాయని చెప్పేసి. అండ్ రాలేమండి, ఆల్రెడీ మాకు ట్రస్టెడ్ ఉంది అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనకి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఈ ఆఫర్స్ కూడా ఓన్లీ ఎయిట్ డేస్ మాత్రమే లెఫ్ట్ అయితే ఉంటుందంట. అంటే వీడియో రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఎయిట్ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ ఎయిట్ డేస్ లోపల మీరు మంచిగా పర్చేస్ చేసుకొని మంచిగా గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు. సో ఈరోజు మనకి సార్ని అయితే ఇంట్రడ్యూస్ చేసేద్దాము. సో ఎలాంటి వెరైటీస్, ప్రైజెస్, క్వాలిటీస్ ఉంటాయి కూడా అన్ని కూడా అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ వెరైటీ అయితే మేడం ఇదే మంచి ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ వన్ టెన్ రూపీస్ది ఉన్నాయి.
Sari with blouse?
Sari and with blouse ఉన్నాయి మేడం.
అచ్చా, ఓకే
ఇందులో ఇట్లా బ్లౌజ్ వస్తుంది, సెకండ్ కొంగు ఉన్నాయి. శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి మొత్తం.
ఓకే, లెనిన్ ఫ్యాబ్రిక్ కదా?
లిలింగ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం.
ఓకే,
మంచి ఐటమ్ ఉన్నాయి. సమ్మర్ ఉన్నాయి, సమ్మర్లోని చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది
బాగుందండి. మీకు లెనిన్ ఫ్యాబ్రిక్లో just only one ten rupees అన్నమాట.
వన్ టెన్లోని ఇట్లా సిక్స్టీన్ పీస్ ఇది బండిల్ వస్తుంది madam.
Okay,
Compulsory customer sixteen pieces తీసుకోవాలన్నా, బండల్ టు బండల్ కంపల్సరీ తీసుకోవాలన్నా.
bundle bundle తీసుకో.
ఇట్లా సిక్స్టీన్ కలర్స్ వేరే వేరే వస్తుంది madam. Sixteen డిజైన్స్ బి వేరే వేరే వస్తుంది.
sixteen designs కూడా వేరే వేరే.
Total mix of designs వస్తుంది దీనిలోని.
okay,
Minimum ten thousand bill చేస్తే ఒక ఐరన్ గిఫ్ట్ ఉన్నాయి. ఇట్లాంటి మంచి బ్రాండెడ్ కంపెనీది ఇట్లా ఐరన్ ఉన్నాయి, ఒక ఐరన్ గిఫ్ట్ ఉన్నాయి మినిమం టెన్ థౌసండ్ది బిల్ చేసిన వాళ్ళ కస్టమర్కి.
ఓకే.
ఎందుకు అంటే ఇదే మనది అనివర్సరీ సెలబ్రేషన్ ఉన్నాయి. ఇది అబూబకర్ టెక్స్టైల్లోని అనివర్సరీ సెలబ్రేషన్లోని ఈ వీడియో పెట్టిన ఈ item starting price only one ten rupees.
అచ్చా, ఓకే.
Next variety అయితే మేడం ఇదే మంచి ఐటమ్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బి అయితే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. శారీ అండ్ విత్ బ్లౌజ్ ఉన్నాయి. రేట్ బి తక్కువ నుంచి తక్కువ పెట్టిన ఇదే.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది శారీలో.
ఇందులోని ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
మీకు చూడొచ్చు, శారీ కూడా six thirty cut ఉంటుంది కదా సార్?
Six thirty cut compulsory వస్తుంది మేడం. ఫ్రెష్ సరుకు ఉన్నాయి, డ్యామేజ్ గిమేజ్ సరుకు లేదు మన దగ్గర.
Okay.
టోటల్ ఇందులోని ఎయిట్ కలర్ది ఇట్లా సెట్ వస్తుంది.
Okay
Customer compulsory set to set తీసుకోవాలన్నా. మినిమం Billing మన దగ్గర ఫైవ్ థౌసండ్ది ఉన్నాయి.
okay sir.
టెన్ థౌసండ్ది బిల్ చేసిన వాళ్ళ కస్టమర్కి ఒక ఐరన్ గిఫ్ట్ ఉన్నాయి.
Iron gift కూడా ఇస్తున్నారు.
యానివర్సరీది సెలబ్రేషన్ ఉన్నాయి అబూబకర్ టెక్స్టైల్లోని. ఈ ఐటమ్ the price B అయితే కేవలం two not five rupees ఓన్లీ రెండు వందల ఐదు రూపాయలు.
రెండు వందల ఐదు రూపాయలు. Okay sir.
Next variety అయితే ఇదే work blouse concept the item ఉన్నాయి మేడం, క్యాట్లాగ్ ఐటమ్.
అచ్చా, ఓకే. టజల్స్ ఉంటుంది,
కొంగుకి టజల్స్ ఉన్నాయి, ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి మంచి.
డిఫరెంట్గా వస్తుంది. అండ్ ఇందులో మీకు సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ కూడా ఉంటుందండి శారీలో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇట్లా మంచి వర్క్ కాన్సెప్ట్ the blouse వస్తుంది.
Okay.
Total six piece the ఇది సెట్ ఉన్నాయి మేడం. ఇట్లా మంచి మంచి సిక్స్ కలర్స్ ఉన్నాయి, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కలర్స్ బి వేరే వేరే ఉన్నాయి. సారీ కాంబినేషన్ the blouses ఉన్నాయి ఇందులోని.
ఓకే,
టోటల్ ఇట్లా సిక్స్ పీస్ the bundle వస్తుంది. ఇదే కంపల్సరీ సిక్స్ పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ ఈ item the price only two eighty five rupees.
మరి ప్రైస్ సార్? రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. సార్, మీ దగ్గర జిఎస్టీ అనేది ఇంక్లూడెడా?
ఏమీ లేదు, ఇన్ జిఎస్టీ ఇంక్లూడ్ ఏం లేదు మేడం.
జిఎస్టీ ఏం లేదు. ఓకే.
ఏ వీడియో మీద ఏ రేట్స్ పెట్టినా అదే రేట్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేదు. మినిమం ఫైవ్ థౌసండ్ the bill ఉన్నాయి. టెన్ థౌసండ్ the bill చేసిన వాళ్ళ కస్టమర్కి ఒక ఐరన్ గిఫ్ట్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. ఈ శారీ అయితే just only two eighty five rupees.
Two eighty five rupees. Madam next variety అయితే ఇదే పట్టు కాన్సెప్ట్ the item ఉన్నాయి.
మంచిగా బెనారస్ ఫ్యాన్సీ పట్టు అండి. ఇదైతే మనకి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా వీవింగ్ బుట్టా వస్తుంది అనమాట, విత్ బిగ్ బార్డర్తో వస్తుందండి కాన్సెప్ట్ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ బ్లౌజ్ కూడా మీకు బ్రొకెట్ వస్తుంది బ్లౌజ్.
టోటల్ ఫుల్ బ్రోకెట్ది ఇట్లా బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే సార్. ఇందులో మనకి ఎన్ని వచ్చినాయి సెట్లో colours?
Total only mini set ఉన్నాయి మేడం. ఇది సిక్స్ పీస్ the set ఉన్నాయి. ఇది ఓన్లీ సిక్స్ పీసెస్ వస్తుంది దీనిలోని.
Six piece సెట్టా? ఓకే.
మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, తక్కువ ప్రైస్లోని ఉన్నాయి. ఈ ఐటమ్ the price B అయితే మేడం ఓన్లీ కేవలం two ninety nine rupees.
Two ninety నైనా?
Just only two ninety nine rupees. Challenging prices ఉన్నాయి ఇది మొత్తం.
అవును, నిజంగా అండి. మార్కెట్ అయితే మీకు అరౌండ్ ఇదైతే ఫోర్ హండ్రెడ్ వరకు నడుస్తుంది.
ఈజీగా ఉన్నాయి మేడం, మార్కెట్లోని four hundred పైన ఉన్నాయి.
just only two నైంటీ నైన్కి మీకు ఏంటంటే ఇక్కడ పట్టు శారీ ఇస్తున్నాడు, అది కూడా బెనారస్లో.
నెక్స్ట్ వెరైటీ అయితే ఇది క్యాట్లాగ్లోని మిక్స్ ఐటమ్ ఉన్నాయి. Mix of designs, mix of variety వస్తుంది దీనిలోని.
అచ్చా, okay.
టోటల్ మంచి ఐటమ్ ఉన్నాయి.
చూడండి టజిల్స్ కానీ శారీ అంతా కూడా వర్క్ వస్తుంది, అంటే సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి.
సిరోసి స్టోన్స్ ఉన్నాయి మొత్తం శారీ మీద.
చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే చక్కగా లైట్ వెయిట్ వచ్చేసిందండి మొత్తం కూడా.
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో మీకు మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
టోటల్ డిజైన్స్ బి చేంజ్ వస్తుంది మేడం, వెరైటీస్ బి చేంజ్ వస్తుంది.
డిజైన్స్ చేంజా?
మిక్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. క్యాట్లాగ్ ఐటమ్ ఇదే.
ఓకే
టోటల్ టెన్ పీస్ది ఇదే బండల్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ టెన్ పీసెస్ తీసుకోవాలన్నా total ten pieces B fancy fancy patterns ఉన్నాయి. టోటల్ టోటల్ ఈ ఐటమ్ క్యాట్లాగ్లోని నాలుగు వందల పైనది ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే,
Total single single set wise లేదు, ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి.
మరి ఇక్కడ price
ఈ ఐటమ్ the price B అయితే కేవలం only two ninety nine rupees.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ఉన్నాయి కూడా మంచిగా. మీకు ఏంటంటే సేల్ చేసినా కూడా డబుల్గా సేల్ చేసుకోవచ్చు ప్రాఫిట్ అయితే.
మేడం నెక్స్ట్ వెరైటీ అయితే ఇదే లీలింగ్, డిజిటల్ లీలింగ్ ఉన్నాయి.
అచ్చా, లెనిన్ మీదనే డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డి డిజిటల్
ప్లస్ ఇందులో ఏంటంటే మళ్ళీ సిల్వర్ జరీ చెక్స్ కూడా ఉన్నాయండి. చిన్న చిన్న టూ సైడ్స్ కూడా మనకి సిల్వర్ కడ్డీ బోర్డర్ కూడా వస్తుంది అనమాట శారీ మొత్తం. ఇక్కడ చూసుకుంటే బ్లౌజ్ సార్, బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ ఇట్లా మొత్తం డిజిటల్ది బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్, చాలా డిఫరెంట్గా ఉంది.
టోటల్ టోటల్ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి మేడం. డిజిటల్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి. టోటల్ ఇందులోని ఇట్లా ఎనిమిది పీస్ది ఇది బండల్ వస్తుంది. ఎనిమిది designs B వేరే వేరే ఉన్నాయి, ఇందులోని ఎనిమిది కలర్స్ బి వేరే వేరే ఉన్నాయి.
అచ్చా, okay
ఇది digital అంటే చెప్పినది డిజిటల్ లేదు మేడం, ప్యూర్ డిజిటల్ ఉన్నాయి.
okay
ఇదే కస్టమర్ వాళ్ళు చూస్తే కనపడుతుంది, కస్టమర్ వాళ్ళది చెప్పినది బి అవసరం లేదు.
okay eight pieces set వస్తుంది.
Eight pieces the set ఉన్నాయి మేడం. ఈ ఐటమ్ the price B కేవలం మూడు వందల ముప్పై రూపాయలు, just only three thirty rupees.
Three thirty rupees only.
Next variety అయితే మేడం ఇదే బనారస్ వర్క్ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది.
అవును, అండ్ పళ్ళు చూడొచ్చు, రిచ్ పళ్ళు, జరీ లైన్స్. శారీ అంతా కూడా ఇది వర్క్ అండి, మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ వస్తుంది అనమాట. బుట్ట అనేది కింద కూడా మనకి గ్యాప్ బోర్డర్ వస్తుంది, బోర్డర్లో కూడా సీక్వెన్స్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది మీకు ఈ విధంగా.
బార్డర్ కాంబినేషన్ the blouse వస్తుంది.
ఓకే సార్, ఇందులో మీకు సెట్లో కూడా వచ్చేసరికి మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
టోటల్ సిక్స్ పీస్ the ఇది సెట్ వస్తుంది మేడం.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటుంది.
చేంజ్ అవుతుంది డిజైన్స్.
ఫ్యాబ్రిక్ అయితే సేమ్, డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుందండి. సిక్స్ పీసెస్
మంచి ఐటమ్ ఉన్నాయి మేడం. ఈ ఐటమ్ మొత్తం మార్కెట్లోని six hundred plus the rate ఉన్నాయి. ఓన్లీ అబూబక్కర్ టెక్స్టైల్లోని యానివర్సరీది సేల్ పెట్టిన ఇది ఐదు డేస్ది సెలబ్రేషన్ ఉన్నాయి. ఇది ఐదు డేస్ది సెలబ్రేషన్ ఉన్నాయి యానివర్సరీది. దానికోసం ఈ item the price only three forty nine rupees.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Madam next variety అయితే ఇదే మంచి డిజిటల్ ఐటమ్ ఉన్నాయి.
అచ్చా, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్.
చాలా ప్యూర్ వెయిట్లెస్ బట్ట పైన ఉన్నాయి ఇది.
అసలు చూడండి, ఇది మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్లాక్ కలర్లో మీకు డిఫరెంట్గా ఉంటుంది అనమాట ప్రింట్. శారీ అంతా చూసుకుంటే మీకు ఇట్లా డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ అండ్ బోర్డర్ కూడా చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్లో వస్తుంది. మంచి ప్యాటర్న్ అయితే ఉంది ఇందులో. సూపర్ కలర్స్ కూడా బాగున్నాయి. Green colour, blue.
Only six six colour the matching ఉన్నాయి Madam ఇది.
Okay
Blue, purple, navy blue, And wine colour.
okay sir, Wine colour.
Total ఇట్లా
Six colour combination set వస్తుంది. శారీ అయితే సూపర్ ఉందండి, డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మరి ప్రైస్?
ప్రైస్ అయితే only three sixty five rupees madam, just only మూడు వందల అరవై ఐదు.
Only three sixty five. అచ్చా, ఓకే. ఇదే ఐటమ్ మనం చూసుకుంటే కంపారిజన్ చేసుకుంటే ఇంకా చాలానే ఉంటుంది కాస్ట్ అయితే.
అవును. నెక్స్ట్ వెరైటీ అయితే ఇది ధమాకాది వెరైటీ ఉన్నాయి మేడం.
అచ్చా, ఓకే.
మన షాప్ది హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి, చాలా సెల్లింగ్ the item ఉన్నాయి.
ఇది కూడా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
లైట్ వెయిట్ మీద టోటల్ ఫాయిల్ వర్క్ the item ఉన్నాయి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అవును.
ఫాయిల్ ప్రింట్ ఫస్ట్ కొంగు, సెకండ్ శారీది ఇట్లా డిజైన్ వస్తుంది. మ్యాంగో టైప్ the Design ఉన్నాయి.
okay.
మంచి ఐటమ్ ఉన్నాయి.
మరి బ్లౌజ్
ఇందులోని బ్లౌజ్ బి అయితే ఇట్లా కంట్రాస్ట్ మ్యాంగోలోని ఏ డిజైన్ ఉన్నాయి ఆ కాంబినేషన్ the ఇట్లా ఫుల్ ఫాయిల్ వర్క్ the blouse వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. Okay.
Total eight piece the ఇది సెట్ వస్తుంది మేడం.
అన్నిటికీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే ఉంటుందండి.
కాంట్రాస్ట్
ఎయిట్ పీసెస్ అన్నమాట. సో మీకు ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్స్, అంటే మంచిగా రన్నింగ్ కలర్స్ కూడా వచ్చారు. ఓకే సార్, మరి ప్రైజెస్ సార్ ఇది?
ఎయిట్ కలర్స్ బి అయితే టోటల్ వావ్ కలర్స్ ఉన్నాయి మేడం. కామన్ కలర్ అయితే ఒక్క కలర్ ఇందులోని ఒక్క కలర్ కామన్ లేదు. టోటల్ ఇట్లా ఎయిట్ పీస్ the ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. ఈ ఐటమ్ the price B అయితే only three eighty five rupees.
మూడు వందల ఎనభై ఐదు రూపాయలు కేవలం అయితే.
నెక్స్ట్ వెరైటీ మేడం, పట్టు టైప్ the item చూపిస్తాం.
పట్టునా? ఫ్యాన్సీ పట్టువా?
పట్టులోని ఫ్యాన్సీ పట్టు.
ఇది పళ్ళు. శారీ అంతా మీకు జిగ్జాగ్ స్టైల్, ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్. టూ సైడ్స్ కూడా మనకి ఓపెన్ బోర్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఇదిగోండి వీవింగ్ అని చెప్పాను కదా, ఇట్లా వీవింగ్ వస్తుంది. అండ్ ఓపెన్ బోర్డర్తో మంచి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఇచ్చారు. అక్కడక్కడ మనకి ఇట్లా మధ్యలో పీకాక్ లాగా మనకి వీవింగ్ బంచెస్ కానీ కాంట్రాస్ట్గా బుట్టి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో మనకి ఎన్ని వచ్చినాయి సార్ సెట్లో colours?
eight piece the set వస్తుంది. ఇట్లా ఫ్యాన్సీ పౌచ్ ప్యాకింగ్లోని వస్తుంది ఐటమ్ ఇది.
పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. ఓకే.
పౌచ్ పౌచ్ ప్యాకింగ్లోని వస్తుంది. టోటల్ ఇట్లా ఎయిట్ కలర్స్ వస్తుంది. దీనిలోని కలర్స్ బి అయితే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కస్టమర్ వాళ్ళు చూస్తే హ్యాపీగా అవుతుంది. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే.
టోటల్ ఎనిమిది కలర్ది ఇది సెట్ ఉన్నాయి. ఈ ఐటమ్ the price B అయితే యాక్చువల్ ఫైవ్ హండ్రెడ్ పైనది ఐటమ్ ఉన్నాయి మేడం. అబూబక్కర్ టెక్స్టైల్లోని యానివర్సరీది సెలబ్రేషన్ ఉన్నాయి. దానికోసం ఇది వీడియో పెట్టిన. దానికోసం ఈ ఐటమ్ the price B కేవలం only four forty nine rupees,
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
just four forty nine rupees.
ఈజీగా మీరు సెవెన్ హండ్రెడ్ అబోవ్ అయితే సేల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ని. ఇంకా డిజైన్స్ ఉన్నాయి సార్ దీంట్లో?
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే.
వీడియో మీద అన్ని డిజైన్స్ షో చేసిన అంటే పాసిబుల్ లేదు.
అవును, మీరు ఈ డిజైన్స్ అన్ని కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి డిజైన్స్ ఇవన్నీ.
చూడు video call మేడం. నెక్స్ట్ వెరైటీ బి అయితే ఇది పట్టులోని ఉన్నాయి.
పట్టు. అవును.
ప్యూర్ పట్టు కాన్సెప్ట్ the item ఉన్నాయి. ఇది మంచి మంచి ఇట్లా రిచ్ కొంగు వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు కదా.
ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి.
చాలా బాగుందండి. మీకు శారీ కూడా చక్కగా లైట్ వెయిట్గా ఉందండి. శారీ కూడా ఈజీ క్యారీ ఆన్ చేయొచ్చు.
బట్టా బి అయితే చాలా స్మూత్ బట్ట ఉన్నాయి.
అండ్ అవును,
ఇది దొడ్డు బట్ట లేదు, మంచి బట్ట ఉన్నాయి. ఇట్లా కంట్రాస్ట్ కలర్ది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. Okay sir.
మంచి ఐటమ్ ఉన్నాయి. టోటల్ ఫోర్ కలర్ది ఇందులోని సెట్ వస్తుంది మేడం. ఇట్లా మినీ సెట్ ఉన్నాయి. కేవలం ఫోర్ పీస్ది ఇట్లా సెట్ వస్తుంది కంపల్సరీ.
Four four pieces అంటే Four ఫోర్ కలర్ సెట్ వస్తుంది.
తీసుకోవాలి.
ఇందులోనే ఇంకొక డిజైన్స్.
ఇందులోని రెండు డిజైన్ ఉన్నాయి. అదే ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇదే ఒకటి డిజైన్ ఉన్నాయి.
ఓకే.
ప్రెసెంట్లోని రెండు డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లోనే బి టోటల్ ఫోర్ కలర్ది ఇట్లా సెట్ వస్తుంది. కంపల్సరీ ఫోర్ పీసెస్ కస్టమర్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ the price B madam actual ఇది ఆరు వందల రూపాయలు, ఆరు వందల ముప్పై రూపాయలది ఐటమ్ ఉన్నాయి. Four forty rupees, just only four forty.
నాలుగు వందల నలభై రూపాయలండి కేవలం. అయితే పట్టు కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు.
Yes.
మీకు ఎయిట్ డేస్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఇట్లాంటి ఆఫర్ ప్రైస్తో పాటు minimum ten thousand rupees billing చేస్తే హ్యాపీగా మీరు ఐరన్ బాక్స్ కూడా గిఫ్ట్గా అనేది పర్చేస్ చేసుకో.
నెక్స్ట్ వెరైటీ అయితే ఇది కంచీపురం పట్టు ఉన్నాయి మేడం. ప్యూర్ కంచీపురం పట్టు ఉన్నాయి ఇది.
ఓకే.
శారీది అయితే చాలా మంచిగా ఉన్నాయి. వన్ శారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, ఐడియా కనపడుతుంది కస్టమర్కి. ఫస్ట్ బ్లౌజ్
ఇదైతే బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి. మంచిగా బిగ్ బార్డర్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే మనకి ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్గా మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. అంతా వీవింగ్, ఎక్కడ గ్యాప్ అనేది కూడా లేదు. కాంట్రాస్ట్గా బార్డర్ వస్తుంది. ఇందులో ఇంకా ఏంటంటే స్పెషాలిటీ, శారీస్ అన్నీ కూడా మీకు చాలా మంచి కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నాయి. ఇందులో ఇంకా మీకు వేరే డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి మేడం. వీడియో మీద అన్ని డిజైన్ షో చేసిన అంటే ఎంత పాసిబుల్ లేదు, వీడియో చాలా లెంత్ అవుతుంది.
ఓకే.
టోటల్ ఎయిట్ పీస్ ఇది సెట్ వస్తుంది. ఎయిట్ కలర్ వేరే వేరే, ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే అదే బి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఈ ఐటమ్ the price total మార్కెట్లోని వెయ్యి పైన ఉన్నాయి మేడం. ఓన్లీ అబూబక్కర్ టెక్స్టైల్లోని item the price just six forty nine rupees.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే మీకు మంచిగా పట్టు వెరైటీ కూడా ఇచ్చేస్తున్నారు. Next
Next variety madam, ఇది డిజిటల్ పట్టు పైన work blouse concept the item ఉన్నాయి. బాక్స్ ఐటమ్ ఉన్నాయి, క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, కస్టమర్కి ఐడియా కనపడుతుంది. చాలా మంచి సాఫ్ట్ బట్ట ఉన్నాయి, స్మూత్ వెరైటీ.
డిజిటల్ సాఫ్టీ పట్టు అంటారు కదండి, అట్లా అన్నమాట. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ అంతా కూడా మీకు జరీ వీవింగ్తో పాటు డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుంది. మంచి స్మూత్ క్వాలిటీ అయితే ఉందండి శారీ. అండ్ ఇక్కడ బ్లౌజెస్ వచ్చేసరికి మీకు ఎక్కడ చూసుకున్నా కాంట్రాస్ట్గా నార్మల్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. దీనికి ఏంటంటే వర్క్ ఇచ్చేసారండి. ఇట్లా మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచిగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. చూడు, ఓన్లీ హ్యాండ్స్కే కాదు, మనకు అక్కడక్కడ కూడా బుటీస్ కూడా ఇచ్చేసారనమాట. కంప్లీట్గా మీకు వన్ మీటర్ అబోనే వస్తుంది బ్లౌజ్ కూడా. ఇందులో కలర్స్ చూడొచ్చు.
ఎయిట్ కలర్ the set ఉన్నాయి మేడం.
ఎయిటా? ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్ బి అయితే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులోని. టోటల్ ఇట్లా ఎయిట్ కలర్ the ఇది సెట్ వస్తుంది. బాక్స్ ఐటమ్ ఉన్నాయి, కాంబో ప్యాకింగ్లోని వస్తుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఈ ఐటమ్ the price B అయితే మేడం టోటల్ మార్కెట్లోని ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ నైంటీ అట్లా ప్రైస్ ఉన్నాయి.
అవును,
Price only six fifty rupees, only ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలకి మంచిగా వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేసినారండి. అంటే మార్కెట్లో ఇదే ప్రైస్కి చూసుకుంటే నార్మల్ బ్లౌజ్ వస్తుంది.
నార్మల్ బ్లౌజ్ వస్తుంది. ఇందులోని వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఓన్లీ బ్లౌజ్ the price ఉన్నాయి madam four hundred, four fifty only blouse the price ఉన్నాయి ఇది.
అవును, సో మీకు ఏదైనా ఐటెం నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసేసుకొని మీరు పంపిస్తే ఇంకా ఈజీగా ఉంటుంది.
Yes,
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనకి సమ్మర్ సీజన్ ఎదురుకి స్టార్ట్ అయిపోతుంది కూడా కాబట్టి కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది, five thirty cut.
five thirty cut.
Okay sir,
Rate B తక్కువ నుంచి తక్కువ ఉన్నాయి madam, only ninety rupees, just only ninety rupees.
only ninety rupees.
ఇంత బల్క్లోని కావాలి అంటే బల్క్లోని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఒక ఒక కస్టమర్కి థౌజండ్ శారీస్ కావాలంటే థౌజండ్ శారీస్ బి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ వేరే వేరే వస్తుంది అన్ని బండల్స్లోని. ఐటమ్ the price B అయితే only ninety rupees.
Ninety rupees అండి కేవలం అయితే, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు కాటన్లో టెన్ పట్టి శారీస్
టెన్ పట్టి కాటన్ ఉన్నాయి. టెన్ పట్టి అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి. ఇట్లా శారీ వస్తుంది, ప్లస్ ఇందులోని
చూడండి, ఇట్లా శారీ వస్తుంది మొత్తము. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్గా వస్తుంది అనమాట ఇట్లా.
సపరేట్ బ్లౌజ్. బ్లౌజ్కి బి మన దగ్గర టెన్ పట్టి వస్తుంది మేడం.
అవును,
ప్లేన్ బ్లౌజ్ లేదు, టోటల్ ఫైవ్ కలర్స్ ఇట్లా మ్యాచింగ్ వస్తుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, టోటల్ ఫైవ్ కలర్స్ ఇట్లా మంచి వస్తుంది.
ఓకే,
ఇందులోని డిజైన్స్ కావాలంటే మన దగ్గర చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
కస్టమర్ వాళ్ళది రిక్వైర్మెంట్ ఉంటాయి, పాసిబుల్ ఉంటే కంపల్సరీ షాప్కి విజిట్ చేయి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేస్తా అంటే స్క్రీన్ పైన రెండు నెంబర్ ఉన్నాయి, ఆ నెంబర్కి కాంటాక్ట్ వీడియో కాల్ చేస్తే అన్ని డిజైన్స్ చూపిస్తా. డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
ప్రైస్ సార్ మరి ఇది
ప్రైస్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees, just only two fifty rupees.
two fifty rupees కాటన్లో ten పట్టి saris.
Ten పట్టి, ten పట్టి అంటే ఇది చెప్పినది టెన్ పట్టి లేదు, మంచి ప్యూర్ కాటన్ మీద టెన్ పట్టి ఉన్నాయి.
Okay sir,
ఇదే డిజైన్స్ చూడు మేడం, చాలా బల్క్లోనే ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే.
రేట్ బి అయితే ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు.
కాటన్లోనే మీకు ఇట్లా నెక్స్ట్ వేరే డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి అవైలబుల్గా, చూడొచ్చు.
ఇది మీనా కాటన్ ఉన్నాయి మేడం,
చాలా బాగుందండి. ఫైవ్ థర్టీ కట్ శారీ ఉంటుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్.
ఇట్లా ఫైవ్ కలర్ది ఇది బండల్ వస్తుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కలంకారీ ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, ఏ కావాలి అంటే అట్లా డిజైన్స్ ఉన్నాయి చూడు మేడం.
చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో.
స్టాక్ అయితే బల్క్లోని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. కాటన్లోని కాటన్లోని ఇదే వెరైటీస్ చూపించాలన్నా ఇంకా వేరే వెరైటీస్ కావాలంటే మన దగ్గర కాటన్లోని చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఎట్లాంటి ఫ్యాన్సీ జరీ టైప్ది కావాలంటే అదే ఉన్నాయి.
ఓకే, కలంకారీ ప్రింట్స్ కావాలన్నా, వీవింగ్లో జరీ కావాలన్నా కూడా మీకు ఏంటంటే టెన్ పట్టీలోనే కలంకారీ వచ్చినట్టు అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి కాటన్లో.
కాటన్లోని ఏ వెరైటీ కావాలి అన్ని కలంకారీవి ఉన్నాయి,
ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే వీడియోలో చూపించారు. కాటన్లో అయితే మీకు నైంటీ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి.
ఇంకా మీకు ఏదైనా డిజైన్స్ వెరైటీస్గా ఉంటే కూడా చాలా ఉన్నాయి కాబట్టి వీడియో కాల్ తీసుకోవచ్చు సపోర్ట్ అనేది. లేదంటే డైరెక్ట్గా ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఏంటంటే ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి క్వాలిటీ అండ్ ఆఫర్ ప్రైస్లో తెలుసుకోవచ్చు.
చాలా మంచి కలెక్షన్ చూపిస్తాం.
మంచిగా మీరు టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసి గిఫ్ట్ కూడా తీసుకెళ్ళొచ్చండి. మీతో పాటు ఇది ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న, ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా గిఫ్ట్ వస్తుంది.
గిఫ్ట్ అవైలబుల్.
ఓన్లీ మీకు ఎయిట్ డేస్ మాత్రమే ఉంటుందండి. ఆఫ్టర్ మళ్ళీ ఈ గిఫ్ట్స్ అనేవి ఉండవు.
ఇలా రాదు.
మీకు ఒక్కసారి ఏమన్నా ఆ లొకేషన్ గురించి కానీ మీకు ఐటమ్స్ గురించి కానీ డౌట్స్ ఉంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇస్తాను డిస్ప్లేలో, కాల్ చేసుకొని తెలుసుకోవచ్చు.
మినిమం టెన్ థౌసండ్ది బిల్ చేసిన వాళ్ళకి ఇదే ఒక ఐరన్ గిఫ్ట్ ఉన్నాయి మేడం. ట్వంటీ థౌసండ్ చేస్తే రెండు గిఫ్ట్, రెండు ఐరన్ ఇస్తారా, రెండు ఇస్తారా.
రెండు ఇస్తారా? ఓకే
ముప్పై వేలది చేస్తే మూడు ఇస్తారా.
Okay
Minimum ten thousand the bill compulsory ఉన్నాయి. ఐరన్ కావాలి అంటే కస్టమర్కి గిఫ్ట్ కావాలి అంటే ten thousand the bill minimum compulsory ఉన్నాయి.
అచ్చా okay okay
మినిమం ఫైవ్ థౌసండ్ది బిల్ చేస్తే all over India delivery possible ఉన్నాయి. గిఫ్ట్ కావాలి అంటే minimum ten thousand the bill compulsory.
ten thousand rupees bill చేయాలి. ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.